యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి అపోస్తలుల కార్యములు ఆరో అధ్యాయం ఐదు ఆరు వచనాలు చదువుకుని ధ్యానించుకుందాం. ఈ మాట జనసమూహమంతటికి ఇష్టమైనందున వారు విశ్వాసంతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకొనిన వాడైన స్తెఫను, ఫిలిప్పు, ప్రోకోరు, నీకానోరు, తీమోను, పర్మెనాసు, యూదుల మతప్రవిష్టుడును అంతియొకయ వాడును అగు నీకొలాసు అను వారిని ఏర్పరచుకొని వారిని అపొస్తలుల ఎదుట నిలువబెట్టిరి. వీరు ప్రార్థన చేసి వారి మీద చేతులుంచిరి. అపొస్తలులు సేవ చేసేటప్పుడు, బాగా సువార్త ప్రకటిస్తున్నప్పుడు అనేక మంది రక్షింపబడుతూ ఉండగా అక్కడ అనుదిన పరిచర్యలో విధవరాండ్రను భోజనాల దగ్గర వారికి డబ్బులు ఇచ్చేటప్పుడు చిన్నచూపు చూస్తున్నారని హెబ్రీయుల మీద గ్రీకు యూదులకు గొడవలు రాగా అపొస్తలులు పన్నెండుగురు అందరినీ పిలిచి, మేము దేవుని వాక్యం బోధించకుండా ఆహారం వడ్డిస్తూ డబ్బులిస్తూ ఉండటం కాదు, మాకు దేవుడు అప్పగించిన పని సువార్త ప్రకటించటం, ఆయన పేరిట అద్భుత కార్యాలు చేయటం అని చెప్పి వారిలో నైపుణ్యం గల ఏడుగురిని ఎన్నుకుని వారికి ఈ బాధ్యతలు అప్పగించారు. వారిలో స్టెఫను మొదటివాడు. అతనికి అప్పగించిన పని అందరికీ భోజనాలు వడ్డించడం మరియు వారికి అన్నీ అందుతున్నాయా అని పర్యవేక్షణ చేయటం. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమానం ద్వారా తెలుసుకుందాం. శామ్యూల్ ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో హెచ్ఆర్గా పనిచేస్తున్నాడు. అతడు తన పని చక్కగా చేసేవాడు. తన ఆఫీస్లో తను డీల్ చేసే వారందరితో చాలా ప్రేమగా ఉండేవాడు. టీమ్ మీటింగ్ జరిగినప్పుడు అవకాశం దొరికిన ప్రతిసారి స్పీచ్లో కానీ అడ్వైస్ అడిగినప్పుడు కానీ దేవుని ప్రేమను గురించి చెప్పేవాడు. ఎవరైనా సహాయం కోసం వచ్చినా లేక ఇబ్బందుల్లో ఉన్నా సహాయం చేసేవాడు. దేవుని గురించి వారికి బోధించేవాడు. ఇలా సంతోషంగా జరుగుతుండగా అతనికి మంచి పేరుతో పాటు శాలరీ హైక్ కూడా వచ్చింది. అయితే కొత్తగా కొంతమంది ఆ కంపెనీలో జాయిన్ అయ్యారు. వారికి శామ్యూల్ దేవుని గురించి మాట్లాడటం నచ్చలేదు. వాళ్ళు హయ్యర్ అఫీషియల్స్కు ఇలా లెటర్ రాశారు. హెచ్ఆర్ శామ్యూల్ బలవంతంగా అందరినీ క్రైస్తవులుగా మార్చాలని ప్రయత్నిస్తున్నాడు. తను చేయాల్సిన కంపెనీ పనులు చేయకుండా యేసుప్రభు వారి గురించి బోధిస్తూ ఉన్నాడు. ఇలా ప్రతి టీంకు చెప్తున్నాడు. మీరు అతని మీద తగిన చర్య తీసుకోగలరు అని వ్రాశారు. అది చూసిన పై ఆఫీసర్స్ అతన్ని ఎంక్వైరీ చేశారు. అతనికి అప్పగించిన పనిని ఎంతవరకు సరిగా చేస్తున్నాడు అని చెక్ చేశారు. వారికి ఏ తప్పు కనిపించలేదు. శామ్యూల్కి అప్పగించిన పనిని హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేసి మంచి ఇన్సెంటివ్లు కూడా పొందినట్లు ఎంక్వైరీ టీం గమనించారు. తోటి ఉద్యోగస్తులు కూడా అతని మంచితనాన్ని గురించి చెప్పారు. శామ్యూల్ తప్పు ఏమీ లేదంటూ ఎంక్వైరీ టీం నిర్ధారించారు. అపోస్తలుల కార్యములు ఆరో అధ్యాయం పదిహేనో వచనంలో సభలో కూర్చున్నప్పుడు వారందరూ అతని వైపు తేరి చూడగా అతని ముఖము దేవదూత ముఖం వలె వారికి కనపడెను. స్టెఫనును భోజనాల బల్ల వద్ద పర్యవేక్షణకై నియమించారు అపోస్తలు. అయితే స్టెఫను ఆ పనిని సక్రమంగా నిర్వహిస్తూనే దేవుని సువార్తను కూడా బలంగా చాటాడు. అది నచ్చని వారు అతనితో వాదించి అతని జ్ఞానం ముందు నిలవలేక ఓడిపోయి ఎలా అయినా స్టెఫన్ను శిక్షించాలని డబ్బులిచ్చి అబద్ధ సాక్షులను ఏర్పాటు చేశారు. సభలో అతన్ని నిలబెట్టి విచారణ చేస్తుండగా స్టెఫను మొహం దేవదూత ముఖము వలె ప్రకాశించింది. అంటే తనకు అప్పగించిన పనిని బాగా చేయటమే కాకుండా దేవుని పనిని కూడా బాగా చేశాడు. అందుకే యేసుప్రభు వారు అతన్ని తన మహిమతో నింపి అతని ముఖము ప్రకాశింపచేశారు. అలాగా మనం కూడా మన పనులు చేసుకుంటూనే స్టెఫన్ లాగా ఉపమానంలోని శామ్యూల్ లాగా దేవుని సువార్తను ప్రకటిస్తే మనల్ని కూడా దేవుడు మహిమపరచి ఆశీర్వదిస్తారు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. స్టెఫన్ లాగా మా పనులు మేము చేసుకుంటూనే సువార్త ప్రకటించమని నేర్పుతున్న తండ్రి వందనాలయ్యా. అలాగ సువార్త ప్రకటించే శక్తినిచ్చి సహాయం చేయండి నాయన. ఈ ప్రార్థనలో పాల్గొనేవారు తమ పనుల్లో ఉంటూనే ఆత్మల రక్షణ కోసం ప్రార్థిస్తున్నారో వారిని అధిక మహిమతో నింపండి. ఈ ప్రార్థనలో పాల్గొనే వారి అవసరతలు, ఆశలు అన్నీ తీర్చండి. వారికి ఆరోగ్యం, ఐశ్వర్యం, దీర్ఘాయు, కదలని ఆర్థిక సమృద్ధిని, ఘనతను ఇచ్చి ఆశీర్వదించండి. జాబ్ కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి జాబ్స్ దయచేసి ఆశీర్వదించండి. సొంత ఇల్లు లేని వారికి సొంత ఇల్లులు దయచేయండి. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఇల్లు నిర్మించుకునేలాగున ఆశీర్వదించండి. ఎగ్జామ్స్ రాస్తున్న స్టూడెంట్స్ అందరినీ మీ జ్ఞానంతో నింపి ఆశీర్వదించండి. ఎగ్జామ్స్ బాగా వ్రాసి మంచి మార్కులతో పాస్ అయ్యేలా ఆశీర్వదించండి. మేమందరం ఈ దేశానికి, ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్.
ప్రతిరోజు మీ కామెంట్స్ చూస్తున్నాము. ఈ ఉపవాస ప్రార్థనలలో మీకోసం కూడా రోజు ముమ్మారు ప్రార్థిస్తున్నాము. భయపడకండి, దిగులు పడకండి, కృంగిపోకండి. యేసుప్రభు వారు తప్పక విడుదలనిస్తారు. ఆయన మహాకృప మనతో ఎల్లప్పుడూ ఉంటుంది. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు.
సొలొమోను మహారాజు దేవుని ఆలయాన్ని నిర్మించకముందు దేవుని గుడారము యెరూషలేముకు ఉత్తరాన ఉన్న షిలోహులో ఉండేది. ఆ ఆలయంలో ఏలీ ప్రధాన యాజకునిగా ఉండేవారు. ఏలీకి హోప్నీ, ఫినేహాసు అనే ఇద్దరు కుమారులు. వీరు కూడా అక్కడే తన తండ్రితో పాటు యాజకులుగా పనిచేసేవారు.